జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో అమరుడైన వీర జవాన్ డొక్కరి రాజేష్కు అశేష జన సందోహం మధ్య కన్నీటి వీడ్కోలు పలికారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి చెట్ల తాండ్ర స్వగ్రామానికి మృతదేహం తీసుకొస్తారని తెలుసుకున్న జనం, అభిమానులు టెక్కలి చేరుకున్నారు. అక్కడ నుంచి భారీ ర్యాలీతో పార్థివ దేహాన్ని స్వగ్రామం తీసుకువచ్చారు. దీంతో గ్రామమంతా విషాదం నెలకొంది. అంతిమయాత్ర శోకసంద్రం మధ్య సాగింది. రాజేష్ భౌతిక కాయాన్ని జమ్మూ కాశ్మీర్ నుంచి విశాఖపట్నం విమానంలో తీసుకువచ్చి అక్కడి నుంచి పార్థివ దేహాన్ని రోడ్డు మార్గాన స్వగ్రామం తీసుకొచ్చారు. గ్రామస్తులు, జిల్లా వాసులు భారీ వర్షంలో ర్యాలీగా స్వగ్రామానికి సాగింది. అతి పిన్న వయస్సులోనే దేశ రక్షణ కోసం వీర మరణంతో దారి పొడవునా రాజేష్ అమర్ రహే అంటూ జాతీయ జెండాను ఎగరవేస్తూ గ్రామానికి తీసుకువెళ్లి కుటుంబానికి అండగా నిలిచారు. పార్థివ దేహాన్ని చూసి తల్లిదండ్రులు, సోదరులు, కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఉగ్రవాదులను అంతమొందించే క్రమంలో తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయిన రాజేష్ అమరుడు అంటూ ఆర్మీ జవాన్లు, రిటైర్డ్ ఉద్యోగులంతా అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. గ్రామస్తులతో పాటు చుట్టుపక్క వారంతా అంతిమయాత్రలో పాల్గొన్నారు. 3 రౌండ్లు గాలిలో కాల్పులతో అంతిమ వీడ్కోలు పలికారు. రాజేష్ సేవలందించిన మృతుడు తల్లిదండ్రులు పార్వతి, చిట్టయ్య కూలి పనులు, వ్యవసాయం చేస్తుండేవారు. రాజేష్ సోదరుడు మధుసూదనరావు డిగ్రీ పూర్తి చేశాడు. అంత్యక్రియలకు వేలాది మంది అభిమానులు పాల్గొన్నారు. రాజేష్ భౌతిక కాయానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు, జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwar Reddy, Tekkali sub collector Noorul Qamar అంతిమయాత్రలో పాల్గొని ఘన నివాళులర్పించారు. ఆర్మీ అధికారులు సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని దోడా
Up! Ready! Up! Ready! Up! Up! Reload! Up! Ready! Up! Ready! Up! Reload!
एक गोली भर, एक झलक पेश कर, एक गोली भर, झलक पेश कर, एक गोली भर, झलक पेश कर, हलकर।